హాయ్ అండి, welcome back to our channel Darshana vlogs. ఈరోజు చాలా ఈజీగా, సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే mushroom curry ని చూసేద్దాం రండి. అండ్ అలాగే ఈ మష్రూమ్స్ అనేవి ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ అలాగే 2 ఈక్వల్ పార్ట్స్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా అలా కట్ చేసుకుంటే ఏంటంటే వాటికి బాగా ఉప్పు కారం అనేవి బాగా పడతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా 1 టేబుల్ స్పూన్ పసుపు, కారం, అలాగే ఆయిల్ అన్నీ బాగా వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే గ్రేవీకి కావాల్సినట్టుగా టొమాటోస్ 2, ఆనియన్, అలాగే ఇంకా పచ్చిమిర్చి అన్నీ తీసుకోవాలన్నమాట. అన్నీ తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి బాగా. అండ్ అలాగే ఇక్కడ చూపిస్తున్నాను, నేను ఎక్కువ ఏం యాడ్ చేయను, న్యాచురల్గానే చేస్తాను అనమాట. చూడండి, నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్, గ్రీన్ చిల్లీ మొత్తం వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా పట్టుకోవాలి, నీట్గా పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకుంటే ఏంటంటే కొంచెం మరీ అంత పేస్ట్ లాగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా పట్టుకుంటే కొంచెం గ్రేవీ అనేది బాగుంటుంది. ఇలా పట్టుకుంటే ఏంటంటే తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం వేసుకుంటాం కదా బిర్యానీ స్పైసెస్, అంటే మీ టేస్ట్ కొద్దీ మీకు ఏవైతే ఇష్టంగా అనిపిస్తాయో అవన్నీ వేసేసుకొని అంతా బాగా ఇంకొకసారి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా నేనైతే మిక్సీలో వేయనమాట, ఎప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడే వేసుకొని దంచేసుకుంటాను కావాల్సినంతగా. ఎందుకంటే మిక్సీలో వేసుకుంటే అవి అంత టేస్ట్ అనిపించదు. అండ్ అలాగే ఎన్నో రోజుల నుంచి స్టోర్ చేసుకొని నాకు అలా యూజ్ చేయడం ఇష్టం లేదు, ఇష్టం ఉండదన్నమాట. అందుకే నేను ఎప్పుడైనా సరే కావాల్సినంతగా ఫ్రెష్గా అప్పటికప్పుడే పట్టుకుంటాను. కొంచెం రిస్క్ అయినా కూడా అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను అడుగంటకుండా బాగా కలిపేస్తున్నాను అనమాట. బాగా కలుపుకోవాలి ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా. చూడండి, నాకు కొంచెం కెమెరా లైటింగ్ ప్రాబ్లం వల్ల కలర్ షేడ్ అవుతూ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ తర్వాత నేను పట్టేసుకున్న గ్రేవీ కోసం పట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేశాను. అది కూడా బాగా అడుగంటకుండా బాగా కలిపేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేశాను.
చూడండి, కొంచెం పసుపు, సాల్టు, అలాగే జీలకర్ర, మీరు ఏమైతే వేసుకుంటారో అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా కలిపి పెట్టుకున్నాను కదా మష్రూమ్స్, ఆయిల్, పసుపు, కారం వేసి అవి కూడా చూడండి వేసేసుకున్నాను. తర్వాత కొంచెం లైట్గా, అసలు మ్యాక్సిమం ఇందులో వాటర్ పోసుకోకూడదు. నేనేంటంటే కొంచెం గ్రేవీలా ఉండాలని అనేసి కొంచెం వాటర్ పోసుకున్నాను. పోసుకున్నాక అలా కొంచెం మూత పెట్టేసి పక్కన పెట్టేశాను చూడండి. తర్వాత కొంచెం కొంచెం కొత్తిమీర అండ్ అలాగే పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే ఎలాంటి మసాలాలు ఏమీ వాడకుండా న్యాచురల్గా సింపుల్గా చాలా బాగుంది కర్రీ అయితే. చాలా కలర్కి ఇలా ఉంది, కానీ నా కెమెరా ప్రాబ్లం, ఫోన్ సరిగా లేదు, ఆ రోజు కెమెరాతో షూట్ చేయలేదు, అందుకని ఇలా ఉంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది అండ్ అలాగే చాలా న్యాచురల్గా ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.